ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని నాయుడుపేట మండలంలో ప్రచారంలో భాగంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య, తిరుపతి ఎంపీ అభ్యర్థి మద్దిల గురుమూర్తి స్థానిక వైసీపీ నాయకులతో కలిసి పిచ్చిరెడ్డి తోపు వినాయకుడి గుడి వద్ద నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ఎన్నికల రోడ్ షో నిర్వహించారు. వైసీపీ సీనియర్ నాయకులు కామిరెడ్డి రాజారెడ్డి తన నివాసం వద్ద నుండి తీన్మార్ డప్పులు, కోలాటం మరియు డీజేలతో సుమారు వెయ్యి మందికి పైగా ఆయన వెంట తీసుకువెళ్లి రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్యను, తిరుపతి ఎంపీ అభ్యర్థి మద్దిల గురుమూర్తిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కామిరెడ్డి రాజారెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో N D C C B chairman Kamireddy Satyanarayana Reddy, Venati Ramachandra Reddy, municipal vice chairman Krishna Reddy, lawyer Kumar, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహిళా సాధికారత కొరకు ఆయన చేసిన కార్యక్రమాలు మరి ఈ రాష్ట్రంలో పేదవారి జీవితంలో మార్పు తేవాలని, వారు ఉన్నతంగా ఈ సమాజంలో ఉండాలని ఆయన చేసే సంక్షేమ కార్యక్రమాలు. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ గారు చెప్పారు మనందరికి కూడా, నవరత్నాలు లాంటి పథకాల్ని మీకు అందిస్తే మరి మీ జీవితాల్లో వెలుగు వస్తాయి, మీ జీవితాల్లో ఒక మంచి మార్పు వస్తుంది, ఆ నవరత్న పథకాల్ని మీకు అందిస్తానని ఎన్నికల్లో ఓటేయమని జగన్ అడగడం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.